Thank you so much sir, thank you. అలాగే మరి ఈనాటి కార్యక్రమానికి విచ్చేసినటువంటి పూర్ణచంద్ర గారు, రిటైర్డ్ డీజీ గారిని ప్లీజ్ వారిని మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నాం ప్లీజ్.
సభకు నమస్కారం. మరి ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఎమ్మెల్యే శ్రీనివాసులు గారు, పృథ్వీరాజ్ గారు, కొండ నరేంద్ర గారు, అలాగే ఆ వైస్ ఛాన్సలర్ గారు అప్పారావు గారు, రిజిస్ట్రార్ భూపతి నాయుడు గారు, హరిప్రసాద్ గారు, సిఇఓ వెంకటేశ్వరరావు గారు, మరి ఈ కార్యక్రమంలో ఎవరైతే అవార్డు స్వీకరిస్తున్నారో వారికి మరి మిగిలిన పెద్దలందరికీ కూడా శుభాభివందనాలు. నేను జనరల్గా నా గురించి కూడా నేను ఇప్పుడు చెప్పుకోవాల్సి వస్తుంది. ఇవాళ రేపు ఎవరికి వాళ్ళు చెప్పుకోవడం సమాజంలో అలవాటైంది, ఎందుకంటే వేరే వాళ్ళు ఎవరు చెప్పట్లే వాళ్ళ గురించి. నేను ఈ పక్కనే ఉన్న నెల్లూరు జిల్లా ఎస్పీగా చేశాను ఇప్పుడు నైంటీ ఫైవ్ నైంటీ సెవెన్. ఆ తర్వాత శ్రీకాకుళం ఎస్పీగా చేశాను టూ అండ్ హాఫ్ ఇయర్స్. ఆ తర్వాత గుంటూరు జిల్లా ఎస్పీగా చేశాను. ఆ తర్వాత ఇంటెలిజెన్స్ డిఐజీగా చేశాను. పొలిటికల్ ఇంటెలిజెన్స్ చూశాను నేను అప్పుడు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి. ఆ తర్వాత గవర్నమెంట్ మారింది. సెక్రటేరియట్లో అడిషనల్ సెక్రటరీ హోమ్ పోస్ట్ చేశాను. తర్వాత ఐజీ వరంగల్ రేంజ్ రీజియన్ చేశా. అప్పుడు కేసీఆర్ అరెస్టు, ఆ తదితర కార్యక్రమాలన్నింటిలో శాంతి భద్రతలు మూడు సంవత్సరాల పాటు ఆ రీజియన్లో నిర్వర్తించా, ఎక్కడ ఓపెన్ చేయకుండా. సో ఆ తర్వాత ఆర్టీసీ ఎండీగా చేశాను నేను రెండు రాష్ట్రాలకి. అంతకుముందు కమిషనర్ ఆఫ్ పోలీస్ వైజాగ్ చేశాను. తర్వాత రిక్రూట్మెంట్ బోర్డ్ చైర్మన్గా రెండు సార్లు చేశాను. పదివేల మంది రిక్రూట్ చేశాం. ఎటువంటి ఇప్పుడు చాలా చాలా మీరు స్కాండల్స్ వింటున్నారు, లీకేజ్, ఈవెన్ యూపీఎస్సీని కూడా చుట్టుముట్టింది. సో ఆ పరిస్థితుల్లో మేము కూడా మంచిగానే నిర్వర్తించాం. అది కూడా కేసీఆర్ హయాంలో ఆంధ్ర వాడిని అయ్యుండి మరి అక్కడ నేను రిక్రూట్మెంట్ బోర్డ్ చైర్మన్గా చేయటం, పదివేల మంది కానిస్టేబుల్స్ని రిక్రూట్ చేయటం. మరి తెలంగాణ వాళ్ళు ఎప్పుడు కూడా నన్ను ఏం క్రిటిసైజ్ చేయరు, ఏంటి ఆంధ్ర అతను ఇక్కడ వచ్చాడు, మా రిక్రూట్మెంట్కి అన్యాయం జరుగుద్ది అనేటువంటి ధోరణి లేకుండానే జాగ్రత్తగానే చేశాం. ఆ తర్వాత నా సేమ్ నాకు క్యాడర్ ఇక్కడ వాళ్ళని అయినప్పటికీ క్యాడర్ అక్కడ వచ్చింది. అది ఎలా వచ్చిందో నాకు తెలియదు. బహుశా కొన్ని కొన్ని దైవ నిర్ణయాలు బాగుంటాయి కాబట్టి నాకు మంచి జరిగింది. నేను అక్కడ Director General of Anti Corruption Bureau చేశాను four and half years retire అయ్యే వరకు. మధ్యలోనే నాకు కేసీఆర్ ఆయన డీజీ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ కూడా ఇచ్చాడు, రెండు పోస్టులు చేశాను. ఆ తర్వాత రిటైర్ అయ్యి వన్ ఇయర్ ఖాళీగా ఉన్నా, హ్యాపీగా ఉందాం, అసలు మనం ఏం పట్టించుకోకూడదు, చాలే ఇంకా ఈ తంటాలు ఈ యుద్ధాలు, మా ఎంత ప్రచ్ఛన్న యుద్ధం చేయాలి మేము. ఉద్యోగాల్లో ఉన్నవాళ్ళు ఏంటంటే మాట్లాడటానికి కుదరదు, ఇంట్లో ఆడవాళ్ళలాగా బాధలు భరించాలి. అంటే ఇప్పుడు ఆడవాళ్ళు బాధలు భరించట్లేదు, మగవాళ్ళే భరిస్తున్నారని అంటున్నారు, అది వేరే సబ్జెక్ట్. అది ఇవాళ ఏదైనా జోకులు వేసుకోవాలంటే భార్యాభర్తల మీదలే జోకులు వేసుకుంటున్నారు, వేరే అంశాల మీద జోకులు వేస్తే మళ్ళీ పెద్ద గొడవలు అవుతున్నాయి, లాండ్ ఆర్డర్ సమస్యలు వస్తున్నాయి, కేసులు అవుతున్నాయి. పార్టీల పరంగా జోక్ వేయకూడదు, కుల పరంగా జోక్ వేయకూడదు, మరి ఏ రకంగా కూడా జోకులు వేయడానికి లేదు ఈరోజు మీడియాలో. ఓన్లీ భార్యాభర్తలతో మాత్రం, అంటే అన్ని కులాల్లో అన్ని మతాల్లో అన్ని ప్రాంతాల్లో భార్యాభర్తలు ఉంటారు కాబట్టి బహుశా గొడవ లేదనుకుంటా. సో ఆ రకంగా సో ఎంప్లాయీగా చాలా జాగ్రత్తగా పనిచేశాం. ఆ తర్వాత వన్ ఇయర్ రెస్ట్ తర్వాత చూశాను నేనేం చేయట్లేదు కదా అని జిఎంఆర్ గ్రూప్లో చేరా. అక్కడ సివిల్ అడ్మినిస్ట్రేషన్ చూశాను నేను. వాళ్ళు పెద్ద పదిహేను వందల ఎకరాల్లో సిటీ బిల్డప్ చేస్తూ ఉన్నారు, అది చూశాను. చూసినాక జీతం బాగుంది, మా నేను ఇక్కడ సంపాదించిన దానికన్నా రెండు మూడు ఇంతలు జీతమే వచ్చింది. ఇద్దరికి పిల్లలకి పెళ్ళిళ్ళు అయినాయి, ఒక నాకు ఇద్దరు మనవాళ్ళు ఉన్నారు. సో మీరు ఆశ్చర్యపోవద్దు, నేను ముసలివాడిని, రంగు వేసుకున్నాను అంతే. అయితే మా రెండో వాడికి కూడా పెళ్ళయింది. వాళ్ళు ముగ్గురు ఇంట్లో ముగ్గురు సాఫ్ట్వేర్ ఇంజనీర్లు, అంటే ఇద్దరు కోడళ్ళు, ఒక కొడుకు, ఇంకొకటి బిజినెస్. ఇక చూసి నేను ఆ లక్షల రూపాయలు సంపాదించి నేను ఏదైతే ఇస్తానో దానికన్నా ఒక పది రూపాయలు ఎక్కువ ఇస్తాను అంతే కదా, ఎందుకు ఇవ్వాలని ఆలోచించా. ఆలోచించి అసలు ఏం చేయాలి నేను ఈ అస్తవ్యస్త పరిస్థితుల్లో, రాష్ట్రాల్లో ఈ రాజకీయ నాయకులు వాళ్ళ పనితీరు, అవినీతి బాధేసింది. ఆ సం నేపథ్యంలో ఎందులో చేరాలని ఆలోచించాను, ఏ పార్టీలో చేరాలని. చాలామంది టీడీపీలో చేరండి సార్ బాగుంటుంది మీకు అన్నారు. సరే నేనన్నా ఆ సామాజిక వర్గానికి చెందినవాడిని కాదు కదా అని చెప్పాను. నాది నీదే సామాజిక వర్గం అని అడుగుతారు, మాదేదో చిన్నది, మరి ఎన్ని ఓట్లు ఉన్నాయని అడుగుతారు, ఎన్ని కోట్లు ఉన్నాయని అడుగుతారు. సో సీట్లు ఎవరు ఇచ్చినా గెలవము, లేదా గెలవాలని సీటే ఇస్తారు, ఖచ్చితంగా ఓడిపోతాం. సరే వైసీపీ వైసీపీ కూడా సేమ్ అవే ప్రశ్నలు వేస్తారు. సో పొలిటికల్గా ఇర్రెలవెంట్ అయిపోయారు. ఈరోజు సమాజం ఎట్లా తయారైందంటే కొందరే పాలిటిక్స్కి కొందరే ఉండాలి, అందరూ ఉండటానికి లేదు. ఆ భయంకరమైనటువంటి వాతావరణం ఆంధ్రప్రదేశ్లో ఉంది కాబట్టి నేను నేను ఒక బీసీ వర్గానికి చెందినవాడిని కాబట్టి నేనేం ఆలోచించానంటే నా ఆలోచనకి సరిపోయింది బహుజన్ సమాజ్ పార్టీ అని అందులో చేరాను. సో స్టేట్ కోఆర్డినేటర్గా ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో పనిచేస్తున్నా. ఈ సందర్భంగా ఏమైందంటే కొన్ని ఇంటర్వ్యూలు ప్రైమ్ నైన్ వారు నిర్వహించడం జరిగింది. సో మాట వరుసకి ఏదో కలిసాను నేను రఘువీర్ గారు. రఘువీర్ గారు నాకు అప్పటి వరకు తెలియదు. సో మా ఇద్దరు భావజాలం కలిసింది. నేను ఎక్స్పెక్ట్ చేయలే రఘువీర్ లాంటి ఆయన లాంటి మనిషి ఈ రోజు సమాజంలో దొరుకుతాడా అని నాకు చాలా డౌట్ వచ్చింది. ఎందుకంటే ఈ రోజునంతా పోలరైజ్డ్ సొసైటీ టుడే. ఒక కొత్త పద్ధతిలో ఆలోచించటం, న్యాయమైన పద్ధతిలో ఆలోచించటం, అధికారం దొరకని వర్గాల గురించి ఆలోచించడం అనేది చాలా మరి ఆలోచించే వాళ్ళు లేరు. ఉన్నదాన్నే అధికారం గుంజుకోవటానికి ఒకసారి కాదు ఎమ్మెల్యే ఐదు సార్లు అవ్వాలి, ఒక్కసారి కాదు సీఎం నాలుగు సార్లు అవ్వాలి, మూడు సార్లు అవ్వాలి. అసలు మిగిలిన వాళ్ళందరూ ఏమవుతారో నాకు అర్థం కావట్లేదు. There should be a roster also. మన దేశంలో కూడా లిమిటేషన్ రావాలి. రాజకీయాలు బాగుపడాలంటే U S president of the U S లాగా రెండు సార్లే పాపం ఓడిపోయాడు కాబట్టి ట్రంప్ ఈ రోజున కంటెస్ట్ చేస్తున్నాడు. అతని అదృష్టం బాగుండి ఒక ఏదో హత్యాయత్నం జరిగింది. మా వాళ్ళు అక్కడ మా వాళ్ళు అనుకోవాలి కదా, మేము పోలీసులు కాబట్టి, అక్కడ పోలీసులు బాగా పనిచేశారు కాబట్టి ఆయన సేవ్ అయ్యాడు. ఆయనకి ఏమన్నా అయ్యి ఉంటే ఎవరైతారు మళ్ళీ మందంతా మళ్ళీ వేరే గొడవ కదా, మంది భార్యను తీసుకొచ్చి ప్రెసిడెంట్ చేస్తారేమో తెలియదు. మొత్తం మీద అటువంటి అవస్థ లేకుండా వాళ్ళకి ఆయన బతికి బయట కట్టాడు. అందువల్ల ఆ రకమైన పరిస్థితి వస్తే కానీ మారదేమో. అన్ని వర్గాలకి అధికారం అనేది నా ఉద్దేశంలో అన్ని వర్గాల వాళ్ళకి అందాలి. నాకు చాలా బాధేసే అంశం. సో ఈ సందర్భంగా నేను ఎంతకన్నా ఎక్కువ మాట్లాడదలుచుకోలేదు. మీరు మాట్లాడితే మళ్ళీ అది రాజకీయమైనటువంటి మీటింగ్ అవుతుంది కాబట్టి ఈ రకంగా నేను ఖచ్చితంగా ప్రైమ్ నైన్ వారిని, రఘువీర్ గారిని, వారి సిబ్బందిని, వెంకటేశ్వరరావు గారు ఆయన చాలా డైనమిక్ సిఇఓ వెంకటేశ్వరరావు గారు, అసలు అంత యాక్షన్ యాక్టివిటీ మా పోలీసులో కూడా ఉండదు, అంత యాక్టివిటీ, అంత యాక్టివ్ ఆయన ట్వంటీ ఫోర్ బై సెవెన్. యాక్చువల్గా ప్రైమ్ నైన్ బదులు prime twenty four by seven అని చేయొచ్చు ఆయన చూసి, అట్లా ఉంది ఆయన ఫంక్షనింగ్, చాలా బాగుంది. సో అదే సహృదయంగా అందరి కోసం ఈ ఛానల్ పనిచేయాలని చెప్పి, నిష్పక్షపాతంగా వ్యవహరించాలని చెప్పి, మరి ఇటువంటి కార్యక్రమాలు చేపడుతున్నందుకు ప్రముఖులకి అవార్డులు ఇస్తున్నందుకు వారిని అభినందిస్తూ, నాకు అవకాశం ఇచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాను.